హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కు సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు, ముందుగా డిఎస్సి వెలువడే అవకాశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందాక కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. కాగా ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అక్బర్ను నియమించిన విషయం తెలిసిందే. ఈ ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. అయితే వచ్చే అసెంబ్లీ సమావేశాలలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. ఆ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉపాధ్యాయ నోటిఫికేషన్లు ఇవ్వనున్నారు. ఆలోగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన టీజీపీఎస్సీ పటిష్ట విధానం రూపొందించనున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లో ముందుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి వెలువడే అవకాశం ఉంది. ఆరు వేల పోస్టులతో మరో మెగా డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ వెలువడగా జనవరి రెండు నుంచి ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. మార్చిలోపు గ్రూప్ టూ ఫలితాలు. రాష్ట్రంలో ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. ఈ ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామక పరీక్షల ఫలితాలను త్వరగా ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం ఢిల్లీ పర్యటనకు వెళ్ళింది. ఈ పర్యటనలో దేశంలో ఏటా పోటీ పరీక్షలు నిర్వహిస్తున్న ప్రముఖ ఏజెన్సీలు Union Public Service Commission U P S C, Chief Information Commission, Staff Selection Commission S S C, National Testing ఏజెన్సీలతో సమావేశమై ఆయా ఏజెన్సీలు అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేశారు. రాష్ట్రంలో ఉద్యోగాల నియామకాలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించి సకాలంలో ఫలితాలు వెల్లడించే యాక్షన్ ప్లాన్ను రూపొందించి త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, మ్యూజిక్ టీచర్ల ధ్రువపత్రాల తనిఖీలు, అభ్యర్థుల అదనపు జాబితా విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గురుకులాలలో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థుల అదనపు జాబితా విడుదల చేసినట్లు ట్రిప్ చైర్మన్ బడుగు సైదులు ఓ ప్రకటనలో తెలిపారు. నేడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నామని, మ్యూజిక్ టీచర్ల పోస్టుల భర్తీ కోసం మాసబ్ ట్యాంక్లో ఉన్న డిఎస్ఎస్ భవనంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని, ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాలని ఆయన సూచించారు. అభ్యర్థులు కింద పొందుపరిచిన వెబ్సైట్లో షెడ్యూల్ చెక్ చేసుకోవాలని ఆయన సూచించారు. నెక్స్ట్ న్యూస్, ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం ప్రకటించాలి, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖలలో ఉన్న ఉద్యోగ ఖాళీలపై ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగులతో చర్చలు జరిపి ఖాళీల భర్తీకి పూనుకోవాలని కోరారు. హైదరాబాద్లో విద్యానగర్లో బీసీ భవన్లో ఆదివారం జరిగిన నిరుద్యోగుల సదస్సులో ఆయన మాట్లాడుతూ, టీజీపీఎస్సీ గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలని, ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని, ఇతర అన్ని శాఖలలో ఖాళీలను గుర్తించి ఆ మేరకు పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాలని కోరారు. ఒకే దఫా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు కాలయాపన చేస్తున్నారని ప్రశ్నించారు. కొత్త జిల్లాలలో ఏర్పడిన ఖాళీలను గుర్తించాలని డిమాండ్ చేశారు. బీసీ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు జిల్లిపల్లి అంజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నేతలు నీల వెంకటేష్, నందగోపాల్, బి శ్రీనివాస్, సతీష్, ఉదయ్, పృథ్వీగౌడ్, నిఖిల్, వెంకటేష్ గౌడ్, బలరాం, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, నేటి నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గురుకులాలలో మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించిన అభ్యర్థులకు సోమవారం నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ మేరకు ట్రిప్ చైర్మన్ బడుగు సైదులు ఒక ప్రకటనలో తెలిపారు. మాసబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవనంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుందని, ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాలని పేర్కొన్నారు. పూర్తి వివరాలకు అభ్యర్థులు కింద ఇచ్చిన వెబ్సైట్లో షెడ్యూల్ చెక్ చేసుకోవాలని తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.